ఢిల్లీలో కోచింగ్ సెంటర్లన్నీ డెత్ చాంబర్లుగా మారుతున్నాయని సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుతున్నారని మండిపడింది. IAS కోచింగ్ సెంటర్లోని విద్యార్థుల మృతి ఘటనను సుమోటిగా స్వీకరించిన సుప్రీంకోర్టు భద్రతా ప్రమాణాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఢిల్లీ ప్రభుత్వంతో పాటు కేంద్రానికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. అలాగే కోచింగ్ సెంటర్ల భద్రతపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని ఢిల్లీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. విచారణలోని భాగంగా కోర్టుకు సహకరించాలని అటార్నీ జనరల్ కోరింది ధర్మాసనం. కోచింగ్ సెంటర్ల భద్రతా ప్రమాణాలు పాటించకపోతే ఆన్లైన్లోనే కోచింగ్ ఇచ్చేలా మార్పులు చేయాలని సూచించింది. ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై కోచింగ్ సెంటర్ ఫెడరేషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కోచింగ్ సెంటర్ ఫెడరేషన్ వేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీం కీలక వ్యాఖ్యలు చేశారు. కోచింగ్ సెంటర్ ఫెడరేషన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ లక్ష రూపాయల జరిమానా విధించింది. ఢిల్లీలో కోచింగ్ సెంటర్లన్నీ డెత్ చాంబర్లుగా మారుతున్నాయని సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుతున్నారని మండిపడింది. IAS కోచింగ్ సెంటర్లోని విద్యార్థుల మృతి ఘటనను సుమోటిగా స్వీకరించిన హైకోర్టు భద్రతా ప్రమాణాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఢిల్లీ ప్రభుత్వంతో పాటు కేంద్రానికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. అలాగే కోచింగ్ సెంటర్ల భద్రతపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని ఢిల్లీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. విచారణలోని కోర్టుకు సహకరించాలని అటార్నీ జనరల్ కోరింది ధర్మాసనం. కోచింగ్ సెంటర్లో భద్రతా ప్రమాణాలు పాటించకపోతే ఆన్లైన్లోనే కోచింగ్ ఇచ్చేలా మార్పులు చేయాలని సూచించింది. ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై కోచింగ్ సెంటర్ ఫెడరేషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీంతో కోచింగ్ సెంటర్ ఫెడరేషన్ వేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కోచింగ్ సెంటర్ ఫెడరేషన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ లక్ష రూపాయల జరిమానా విధించింది. రైట్ రైట్ ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఢిల్లీ కోచింగ్ సెంటర్ల వ్యవహారం రోజు రోజుకి చిలికి చిలికి గాలివాన్గా మారుతుంది. మరి ఈ రోజు సుప్రీంకోర్టు ఈ విషయాన్ని సుమోటోగా తీసుకుని కేసుని ఆ విచారించింది. మరి డెత్ చాంబర్లుగా ఢిల్లీలో కోచింగ్ సెంటర్ల మారడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుతున్నారంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. IAS కోచింగ్ సెంటర్ల విద్యార్థుల మృతి ఘటనను సుమోటోగా స్వీకరించిన సర్వోన్నత న్యాయస్థానం భద్రతా ప్రమాణాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఢిల్లీ సర్కారు కేంద్రానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. IAS కోచింగ్ సెంటర్లపై సుప్రీంకోర్టు సీరియస్ గా వ్యాఖ్యలు చేసింది. కోచింగ్ సెంటర్ ఫెడరేషన్ పై లక్ష రూపాయల జరిమానా విధించింది. కోచింగ్ సెంటర్ల భద్రతపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని ఢిల్లీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. విచారణలో కోర్టుకు సహకరించాలి సహకరించాలని అటార్నీ జనరల్ ను ధర్మాసనం కోరింది. ఇక కోచింగ్ సెంటర్లు భద్రతా ప్రమాణాలు పాటించకపోతే ఆన్లైన్ లో కోచింగ్ ఇచ్చేలా మార్పులు చేయాలని కూడా సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై సుప్రీంకోర్టును ఆశ్రయించిన కోచింగ్ సెంటర్ ఫెడరేషన్ ఈ అంశాలకు సంబంధించి కోర్టు చెప్పిన మేరకు నడుచుకుంటామని వ్యాఖ్యానించింది. మరి ఈ కోచింగ్ సెంటర్ ఫెడరేషన్ మీద కూడా సర్వోన్నత న్యాయస్థానం తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసింది తాజా పరిస్థితుల నేపథ్యంలో. ఇక ఈ కోచింగ్ సెంటర్ల వ్యవహారాన్ని ఒక కొలికి తీసుకురాకపోతే ఈ డెత్ డెత్ రేట్లు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ఇది జరగడానికి ముందే ఒక విద్యార్థి అక్కడ చనిపోవడం, ఈ ఘటనకు కొద్ది రోజులు నాలుగు రోజుల ముందుగానే విద్యుత్ ఘటన విద్యుత్ ఘాతంతో ఒక విద్యార్థి చనిపోవడం, తర్వాత ఎంతమంది విద్యార్థులు చనిపోవడం, వరద నీరు రావడం, అసలు కోచింగ్ సెంటర్ల మొత్తాన్ని కూడా ఇన్స్పెక్షన్ చేయించాలా, ప్రత్యేకంగా ఒక టీం వెళ్లి ఆ ప్రమాణాలు ఏం పాటిస్తున్నాయో పరిశీలించి నివేదికలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఢిల్లీ ప్రభుత్వానికి, ఇటు కేంద్ర ప్రభుత్వానికి సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది.
Right, thank you Ramakrishna.